ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించిన ప్రధానమంత్రి మోదీ అనంతరం జాతినుద్దేశించి ప్రసంగించారు ఈ సందర్భంగా సముద్రంలో చమురు గ్యాస్ నిల్వల కోసం జాతీయ డీప్ వాటర్ ఎక్స్ప్లోరేషన్ మిషన్ ను మోదీ ప్రకటించారు ఈ మిషన్ ను మంథన్ గా పేర్కొంటూ ఇంధన రంగంలో స్వయం సమృద్ధి సముద్ర జీవ వైవిధ్యం ఖనిజ వనరుల అన్వేషణ సాంకేతిక ఆవిష్కరణలను ప్రోత్సహిస్తుందని తెలిపారు అంతరిక్ష రంగంలో భారత విజయాలను ప్రస్తావిస్తూ గగన్యాన్ మిషన్ సన్నాహాలు ఆత్మ నిర్భర్ భారత్ దిశగా సాగుతున్నాయని మోదీ తెలిపారు గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి తిరిగి వచ్చారని సొంత అంతరిక్ష కేంద్రం నిర్మాణంతో పాటు మూడు వందలకు పైగా స్టార్టప్లలో యువత పనిచేస్తోందని చెప్పారు రక్షణ రంగంలో స్వయం సమృద్ధిని గుర్తు చేస్తూ ఆపరేషన్ సింధూర్ లో స్వదేశీ ఏడాది చివరి నాటికి స్వదేశీ సెమీ కండక్టర్ చిప్లు మార్కెట్లోకి వస్తాయని ఆరు యూనిట్లలో నాలుగు ఆమోదం పొందాయని ప్రకటించారు हम अपने मलबूते पर हमारा अपना स्टेशन बनाने की दिशा में हम काम कर रहे हैं और पिछले दिनों पेश में जो रिफॉर्म किए गए मुझे बहुत गर्व हो रहा है ఇక రైతుల హక్కుల కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకాల నేపథ్యంలో వాణిజ్య మంత్రిత్వ శాఖ చర్చలు జరుపుతోందని మోదీ తెలిపారు ఆర్థిక స్వావలంబన కోసం సొంత బలాన్ని పెంచుకోవాలని పిలుపునిచ్చారు మోదీ ఊబకాయం సమస్యను నివారించేందుకు జీవన శైలిలో మార్పులు అవసరమన్నారు వంట నూనె వినియోగాన్ని పది శాతం తగ్గించాలని మోదీ సూచించారు ఇక భారత్ ను ఎలాంటి ముప్పు నుంచైనా కాపాడేందుకు మిషన్ సుదర్శన్ చక్రను ప్రధాని మోదీ ప్రకటించారు రాబోయే పదేళ్లలో దేశీయ సాంకేతికతతో అభివృద్ధి చేయనున్న ఈ వ్యవస్థ కీలక ప్రదేశాలను రక్షించనుందని తెలిపారు ప్రతి పౌరుడు సురక్షితంగా ఉంటాడని ప్రధాని హామీ ఇచ్చారు మహాభారతంలో కృష్ణుడి స్ఫూర్తితో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు సుదర్శన్ చక్రం బహుళ స్థాయిల భద్రతా వ్యవస్థగా ఉంటుందని ఇందులో అత్యాధునిక నిఘా సైబర్ రక్షణ కీలక ప్రదేశాల భద్రత ఉంటాయన్నారు ప్రభుత్వ రక్షణ పరిశోధన సంస్థలు ప్రైవేటు కంపెనీలు ఇందులో భాగస్వామ్యం కానున్నాయని తెలిపారు ఆత్మ భారత్ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లేలా ఈ వ్యవస్థ ఉంటుందని ప్రధాని తెలిపారు కాగా సైబర్ హైబ్రిడ్ యుద్ధాలు వెన్నుపోటు వ్యూహాలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రకటన ప్రాధాన్యం సంతరించుకుంది युद्ध के हर नए तौर तरीकों को निपटने में समृद्ध है हमने ऑपरेशन सिंधुर में दिखा दिया है टेक्नोलॉजी में जो भी महारत थी पाकिस्तान ने हमारे सैन्य ठिकानों पर हमारे एयरबेस पर हमारे संवेदनशील स्थलों पर हमारे आस्था के केंद्रों पर हमारे नागरिकों पर मिसाइल्स ड्रोन अनगिनत मात्रा में ఇక సరిహద్దు ప్రాంతాల్లో జనాభా మార్పులపై ఆందోళన వ్యక్తం చేసిన మోదీ హై పవర్ డెమోగ్రఫీ మిషన్ ప్రారంభాన్ని ప్రకటించారు దేశ జనాభా స్వరూపాన్ని మార్చే కుట్ర జరుగుతోందని ఆరోపించారు చొరబాటుదారులు యువత జీవనోపాధిని మహిళల భద్రతను గిరిజన భూములను లాక్కుంటున్నారని మండిపడ్డారు ఈ జనాభా మార్పులు జాతీయ భద్రతకు ముప్పుగా ఉన్నాయని దీన్ని ఎదుర్కొనేందుకు ఈ మిషన్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి మోదీ దేశ సమైక్యత ఆత్మ నిర్భరత ఆరోగ్యం భద్రతపై శక్తివంతమైన సందేశం ఇచ్చారు యువతకు ఉద్యోగాలు రైతులకు హక్కులు ఇంధనం సాంకేతికతలో స్వయం సమృద్ధితో వికసిత భారత్ లక్ష్యం వైపు దేశం దృఢంగా సాగుతోంది స్వాతంత్రం అంటే రాజకీయ స్వేచ్ఛతో పాటు వ్యక్తిగత బాధ్యత సమాన అభివృద్ధి ఆరోగ్యకర భవిష్యత్ అని మోదీ స్పష్టం చేశారు బ్యూరో రిపోర్ట్ దూరదర్శన్